హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను వేసవిలో వంటికి చలవ చేసే saggubiyyam fruit custard ని అయితే చూపించబోతున్నాను. వేసవిలో ఎండతాపం తట్టుకోవడం కోసం అప్పుడప్పుడు ఈ saggubiyyam తీసుకోవడం వల్ల మన శరీరానికి చలవ చేస్తుంది. ఈ saggubiyyam custard ని నేను ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని అందులోకి అర లీటర్ పాలనైతే పోసుకోవాలి. వీటిని ఒక పొంగొచ్చే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ పాలను వేడి చేసుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకోవడం వల్ల పాలపైన మీగడ అనేది ఏర్పడకుండా ఉంటుంది. ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఇందులోకి అరకప్పు పంచదార వేసుకోవాలి. అలాగే అరకప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల పాలు అనేవి చిక్కగా ఉంటాయి. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు పాలను మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు గోరువెచ్చని పాలలో ఒక స్పూను custard పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మనం మరిగించుకున్న పాలలో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా చక్కగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీనిని ఒక మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ custard ని మరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టుకొని తీసుకోవాలి. ఈలోగా మనం saggubiyyam అయితే ఉడికించుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని అవి మరుగుతున్నప్పుడు అందులోకి ఒక కప్పు saggubiyyam వేసుకొని వీటిని ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగున గిన్నెకి అంటుకుపోయి మాడిపోతాయి. ఇవి చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న వెంటనే వీటిపైన చల్లనీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల saggubiyyamలోని వేడి తగ్గి ఇవి జిగురుగా ఒకటిదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మనం custard అయితే తయారు చేసుకున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ ఉడికించుకున్న saggubiyyam కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా వీటి మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా సరే కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ యాపిల్, దానిమ్మ, బ్లాక్ గ్రేప్స్, బనానా అయితే వేసుకున్నాను. మీకు నచ్చిన ఏ ఫ్రూట్స్ అయినా సరే ఇందులో వేసుకోవచ్చు. మనకి కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇంట్లో వాళ్ళందరికీ చల్లగా అందించారనుకోండి, ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ చల్ల చల్లని saggubiyyam fruit custard మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.